పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం చాలా కష్టపడుతున్నారు. మన హిందుత్వం గురించి కానీ ఇంకా ఆంధ్ర భవిష్యత్తు గురించి కానీ ఎంత కష్టపడుతున్నారు. ఆయన మీద చాలా ట్రోలింగ్స్ నడుస్తున్నాయి, దానిపైన మీ ఏమంటారు?
ఇప్పుడు ట్రోలింగ్ చేసేవాడు అంతా కూడా దేశానికి ఉపయోగపడే విధవలు కాదు, గుంటనక్కలు. వాస్తవంగా పవన్ కళ్యాణ్ లాంటి రాజకీయ నాయకుడు ఈ ఇండియాలో ఎక్కడా లేదు. ఆయన మన దేశం పట్ల ఎంతో గౌరవం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే, మన తెలుగు రాష్ట్రంలో గట్స్ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక్క పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. కారణం, ఆయన సంపాదించినటువంటి దాంట్లో 50%కి ఎక్కువగా పేద ప్రజలను ఆదుకునేవాడు ఎవడైనా ఉన్నాడంటే గుండెల మీద చేయి చెప్పమను, ఒక్క పవన్ కళ్యాణే. రాజకీయ నాయకుల్లో ఎవడైనా అంత సేవ చేశాడా? ఇన్ని సంవత్సరాల నుంచి వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించుకున్న దొంగ నా కొడుకులే కానీ నిజాయితీపరుడైన ఒక్క నాయకుడు కనిపించాడా? ఈవేళ నిజాయితీపరుడైన నాయకుడు మనకు దొరికాడు. కాబట్టి అలాంటి నాయకుడిని కూడా ఈ చండాలమైన మనస్తత్వం ఉన్న వ్యక్తులు ఏం చేస్తున్నారు? ట్రోల్ చేస్తున్నారు.
ట్రోలింగ్
అలాంటి గొప్ప నాయకుడు కాళ్ళు కడిగి నెత్తిమే పోసుకుంటారా సన్నాసులారా? ఎందుకంటే తన సొంత డబ్బులతో రాజకీయం చేసిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే ఒక్క పవన్ కళ్యాణే. ఆయన జీతం అనాథులకు చెందాలని, ఆయన చేస్తున్న సేవకు, ఆయన కష్టానికి వచ్చినటువంటి జీతాన్ని అనాథులకు చెందాలని ఒక్కొక్కరికి 5,000 చొప్పున పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న అనాథులకు ఇచ్చిన దేవుడు రా సన్నాసులారా. ఆయన సంపాదించుకున్న దాంట్లో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 300 మంది అప్పుల బాధలు రాలేక వ్యవసాయం చేసి నష్టాలు వచ్చి 300 మంది అసూలు బాస్తే ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చిన మగాడు దేవుడు ఎవడైనా ఉన్నాడంటే ఒక్క పవన్ కళ్యాణ్. అలాంటి పవన్ కళ్యాణ్ని ఈ చండాలమైన మనస్తత్వం ఉన్న ఈ నిరంకుశ నా కొడుకులు ఉచ్చనీచాలు లేకుండా మళ్ళీ ట్రోల్ చేయడం, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం. ఆయన మనుషుల్లో దేవుడు, గట్సున్న మహానుభావుడు, దేశాన్ని కాపాడాలని కంకణం కట్టుకున్నటువంటి ఏకైక వీరుడు పవన్ కళ్యాణ్. అలాంటి వీరుడు ఇలాంటి గొప్ప సేవలు చేస్తుంటే ఈ నీచబుద్ధి గల కుసంస్కారులు, ఈ రాజకీయం పేరుతో వందల కోట్లు, వేల కోట్లు సంపాదించిన కుక్కలు, వాళ్ళు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతారా? వాళ్ళు పవన్ కళ్యాణ్ని ట్రోల్ చేస్తారా? ఒరే సిగ్గులేని వెధవల్లారా, పవన్ కళ్యాణ్ లాగా ఒక్కరోజు బతకండి రా చాలు. పవన్ కళ్యాణ్ లాంటి నాయకుల్లాగా, పవన్ కళ్యాణ్ అనే నాయకుల్లాగా ఒక్కరోజు బతకండి చాలు. మీ బతుకు తర్వాత చచ్చినా మీకు స్వర్గం వస్తుంది. ఒక్కరోజు బతకండి రా.
పార్టీ పెట్టినప్పుడు ఎర్ర కండువా, ఇప్పుడు కాషాయం కండువా, రంగులు మారుస్తున్నాడు అని అంటున్నారు కొంతమంది.
రంగులు మార్చడం కాదురా సన్నాసులారా, రాజకీయాన్ని మారుస్తున్నాడు. రాజకీయాన్ని మారుస్తున్నాడు రా, స్వచ్ఛమైన రాజకీయాన్ని మారుస్తున్నాడు. స్వచ్ఛమైన దేశం కోసం ప్రేమగా మారాడు. ఇవాళ దేశ ప్రజలు అక్కడ యుద్ధం చేస్తుంటే, మన దేశం విరోచిత పోరాటం చేస్తుంటే అండగా నిలబడ్డ ఏకైక వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే ఒక్క పవన్ కళ్యాణ్. అలాంటి గొప్ప వ్యక్తి, అలాంటి గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుతున్నారు. అసలు నిజంగా సిగ్గు, సీము, నెత్తురు ఉందిరా మీకు? అసలు ఆయన కాలిగోటికైనా సరిపోగలరా మీరు?
అలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడి ఇబ్బంది మనం ఇబ్బంది పడాలంతే.
మొన్న జరిగిన ఉగ్రదాడుల్లో ఆయన 50 లక్షలు ప్రకటించిండు కదా, ఏమంటారు దానిపైన?
ఉగ్రదాడిలో 50 లక్షలు కాదు, ప్రభుత్వం 50 లక్షలు, ఈయన సొంతంగా 25 లక్షలు మురళీ నాయక్ గారికి ఇచ్చారు.
ఉగ్రవాదుల దాడుల్లో
5 ఎకరాల భూమి ఇచ్చారు, 300 గజాల స్థలం ఇచ్చారు, ఇస్తున్నారు. అలాగే వాళ్ళ తండ్రికి కానీ వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఒక ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని సంకల్పించారు. నిజంగా కుటుంబ ప్రభుత్వం చాలా హెల్ప్ చేసింది ఆ వీర సైనికుడికి. ఆ విరోచిత పోరాటం చేసి, ఉగ్రవాదులతో విరోచిత పోరాటం చేసి వీరమరణం పొందినటువంటి ఆ వీర సైనికుడికి వేళ వీళ్ళు ఇచ్చింది ఎక్కువ తక్కువ పక్కన పెడితే నిజంగా మన పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డ తీరు అమోఘం. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అంత్యక్రియలో పాల్గొని వాళ్ళకి సాయం చేసిన తీరు చూస్తే పవన్ కళ్యాణ్ లాంటి దేవుడు లాంటి వ్యక్తి ఇంకొకటి ఉండరు అనిపించింది. ఆయనకి పాదాభివందనం చేయాలనిపించింది. అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి పవన్ కళ్యాణ్, మనుషుల్లో దేవుడు. Thank you.